మన కరప మండలంలో సుమారు 15 స్కూళ్ళు తేవడం జరిగిందండి. మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారు ఆయన ఆదేశాల మేరకు, ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఒక్కొక్క కార్యకర్త, ఒక్కొక్క నాయకుడు నలుగురిని మోడల్ స్కూల్ లేని కనుక మీ స్కూల్లో, మన ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయమని ఆదేశాలు ఇచ్చడం జరిగిందండి. అదే ప్రకారంగా మన గొల్లపాలెం గ్రామం నుంచి నా వంతు నేను ఏదైతే నాకు తెలుసున్న ఫ్రెండ్స్ అయితే ఏమైనా ఓ 10 మందిని జాయిన్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు నేను తిరిగిన వాళ్ళు 10 మందిని ఖచ్చితంగా పట్టుకుని నేను జాయిన్ చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా ప్రతి నాయకుడు మీరు ఎంతమంది జాయిన్ చేస్తారు రేపు నుంచి? రేపు 5వ తారీఖు, రేపు మనకి జూన్ 5వ తారీఖు అంటే ఇప్పుడు ఎలాగే అయిపోయింది టైం, సెలవులు ఇచ్చేస్తున్నారు. కానీ జూన్ నెలలో 5వ తారీఖు మన హెచ్ఎం గారు, మన టీచర్లు వీళ్ళందరూ వస్తారు. ఆ రోజు మనం మన కార్యకర్తలందరూ కలిసికట్టుగా మీరు ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని ఇద్దరినో కనీసం నా ఎమ్మెల్యే గారు నలుగురిని జాయిన్ చేయమన్నారు. కానీ మీరు కనీసం ఒక ఇద్దరు జాయిన్ చేసిన మన స్కూల్కి బోలెడు మంది ఏర్పడతారు. అలాగే ఐదుగురు టీచర్లు వస్తారు. మీరు ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండాలని మన కూటమి నాయకులకి ప్రతి ఒక్కరికి నేను కోరి ప్రార్థిస్తున్నాను. ఇది నేను చెప్పాలనుకున్నాను. మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన పిలుపు ఇది, మన పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు. కావున ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని మీరు జూన్ నెల 5వ తారీఖుకి మన కూటమి నాయకులు, మన జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా, ఊరు గ్రామ పెద్దలు, మరి ముఖ్యంగా మీరు రెడీగా ఉండి మన పిల్లల్ని జాయిన్ చేసే బాధ్యత మనం పూర్తిగా తీసుకుని మన గ్రామం స్కూలు మోడల్ స్కూల్ని త్వరలో చూడాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను. నేను, మన హెచ్ఎం గారు, మన చైర్మన్ గారు, అలాగే మన టీచర్లు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మన ఆశా వర్కర్లు ప్రతి ఒక్కరు కూడా, ఆయమ్మ కూడా, వీళ్ళందరూ కూడా అందరూ కూడా ఆశిస్తున్నారు. మీరందరూ కూడా రెడీగా ఉండాలని నేను ఈ సందేశం ఇవ్వాలని ఇచ్చాను. Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఇక్కడ ఇచ్చిన పేరెంట్స్కి అందరికీ కూడా.
గారు నేను వచ్చిందని నుంచి ముందు సంగతి నాకు తెలియదు, వచ్చిందని చెప్తున్నాను. నేను వచ్చి.